ఒక సామెత ఉంది. ఆ సామెత ఏంటంటే, దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టుగా ఉంది వ్యవహారాన్ని కొన్ని కొన్ని చూస్తే. నిజానికి ముఖ్యమంత్రి revanth reddy గారు వరదలు వచ్చినాయి, ఊర్లు మునిగినాయి, ప్రాణ నష్టం జరిగింది, నిజంగా పంట నష్టం జరిగింది, నిజంగా ఆస్తి నష్టం కూడా జరిగింది. ఏ ఒక్క అధికారి కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా వెళ్ళలేని పరిస్థితి. అయితే ఆ కామారెడ్డిలా ఎంతో ఒక రకంగా చెప్పుకోవాలంటే ప్రజలు బీభత్సంగా ఆస్తి నష్టానికి గురయ్యారు. ఈ ప్రభుత్వము అప్పుడు చక్కగా టైంలో స్పందించలేదు. తర్వాత ముఖ్యమంత్రి revanth reddy గారు అది జరిగి దాదాపు ఇప్పుడు 10 రోజులుగా వస్తుంది. అయితే ముఖ్యమంత్రి revanth reddy మెల్లగా వచ్చిండు. వచ్చి అక్కడ మాట్లాడుతుంటే విచిత్రం అనిపించింది. నిజానికి అమ్మ అవ్వలకు ఓదార్చాల్సింది పోయి, వారికి ధైర్యం చెప్పాల్సింది పోయి, వాళ్ళకి భరోసా ఇవ్వాల్సింది పోయి, నేనున్నా తల్లి, మీరెందుకు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మీరు సంతోషంగా నన్ను గెలిపించారు కదా, నేనున్నా పని చేస్తా, మీకేం కావాలో చెప్పండి, పంట నష్టం జరిగిందా, ఆస్తి నష్టం జరిగిందా, ప్రాణ నష్టం జరిగిందా, ఏం జరిగిందో నాకు చెప్పండి, నష్టపరిహారం ఇప్పించే ప్రయత్నం చేస్తాను అనుకుంటే ధైర్యం ఇవ్వాలా. చేతులు పిసుకుతా ఉన్నాడు ఆడికి పోయి ముఖ్యమంత్రి revanth reddy గారు. నిజానికి స్థాయి ఉండాలా. ఒక మనిషి ముఖ్యమంత్రి అయ్యే ముందు అతడు ఎంపీగా చేశాడా, ఎమ్మెల్యేగా చేశాడా, లేకుంటే ఏ శాఖ మీద అవగాహన ఉందా, లేకుంటే ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన ఉందా, లేకుంటే పంచాయతీరాజ్ శాఖ మీద అవగాహన ఉందా, లేకుంటే విద్యాశాఖ మీద అవగాహన ఉందా, హోంశాఖ మీద అవగాహన ఉందా, తెలంగాణ రాష్ట్రంలో రోడ్ల వ్యవస్థల మీద అవగాహన ఉందా, దేని గురించి అవగాహన ఉందో ఒకసారి చూసి మనం ఓటేయాలి. ఏమీ తెలియని మనిషి అతను ఈరోజు మాట్లాడుతూ ఉంటే విచిత్రం అనిపిస్తూ ఉంది. అతను చేస్తున్న వ్యవహారాలను చూద్దాం. భరోసా ఇవ్వాల్సిన మనిషి ఎక్కడ పోయి ఏం మాట్లాడుకోలో తెలియదు. ఇంకోటి ఏంటంటే, ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడంటే జనం కదిలి తండోపతండాలుగా రావాలి. ముఖ్యమంత్రి revanth reddy దగ్గర తిప్పి కొడితే ఐదుగురు మంది కూడా లేరు. అందులో బాధితులు ఆ కెమెరామ్యాన్ కూడా వెనక జూమ్ చేస్తే ఎక్కడ సెక్యూరిటీ గార్డులు పడతారేమోనని ఆ ముగ్గురు కాడికే జూమ్ చేసుకొని ముఖ్యమంత్రి revanth reddy కలిశాడు. నిజానికి revanth reddy భయపడుతుండు. ఈరోజు కామారెడ్డి ప్రజలు నిజానికి ముఖ్యమంత్రి ఈరోజు కామారెడ్డికి వెళ్ళి నష్టం జరిగిన కుటుంబాలను ఆదుకుంటున్నాడని ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయలేదు, ఏ సోషల్ మీడియా కూడా రాలేదు, ఎక్కడ కూడా బ్యానర్లు వేయలేదు. కానీ ఎవరికి తెలియకుండా ముఖ్యమంత్రి revanth reddy Kamareddy డిస్టిక్లో పోయిండు. పోయి తనకు సంబంధిత కొందరు మహిళా కార్యకర్తలు తీసుకున్నాడు. తీసుకొని వాళ్ళతోటి మాత్రమే revanth reddy గారు ఏం మాట్లాడారో ఆ విషయాన్ని చూసుకుందాం. నిజానికి విచిత్రమైన మనిషి భయపడతా ఉన్నాడు. ప్రజల్లోకి వెళ్ళాలంటే ముఖ్యమంత్రి revanth reddy భయపడతా ఉన్నాడు. చూడండి, ఇది ముఖ్యమంత్రి revanth reddy, అది రోడ్డు, ఓకేనా? అక్కడ పబ్లిక్ లేదు, ఈడ కూడా పబ్లిక్ లేదు. నిజానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక వార్డు మెంబర్ బయటికి వెళ్తే, ఆ వార్డు మెంబర్ బయటికి వెళ్తే ఆయన వెనకాల 10 మంది వస్తారు.
సర్పంచ్ బయటికి వెళ్తే ఆ వెనకాల ఒక 100 మంది 200 మంది వస్తారు. ఈరోజు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ వాళ్ళకి ఇట్లా వెళ్తే వాళ్ళ వెనకాల 500 మంది, 1000 మంది దాకా వెళ్తారు. ఒక ఎమ్మెల్యే బయటికి వెళ్తున్నాడంటే ఆ రోజు అక్కడ దగ్గర దగ్గర 50,000కు పైగా మనుషులు ఉంటారు. అదే ముఖ్యమంత్రి బయటికి వెళ్తున్నాడంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం అందులో నుంచి 20 లక్షల మంది, 30 లక్షల మంది దాకా ఆడ వచ్చే పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర అధికార పక్షము ఉన్న ముఖ్యమంత్రి revanth reddy Nallamala పులి, పాలమూరి బిడ్డ ఈరోజు బయటికి వెళ్తే తిప్పి కొడితే 1, 2, 3, వీళ్ళు ముగ్గురే బాధితులు, వీళ్ళు ముగ్గురు బాధితులు. ఈ మేడం గారేమో అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, లేకుంటే అక్కడ దగ్గరలో ఉన్న మున్సిపల్ శాఖలో పనిచేసే వాళ్ళు కావచ్చు. ఆ మేడం గారు కూడా సేమ్ ఆస్టేజ్. తర్వాత లేడీ కానిస్టేబుల్, ఆ తర్వాత సెక్యూరిటీ గార్డు, తర్వాత ఇక్కడ మన సీతక్క గారు, ఆ తర్వాత ఆ తదితర సిబ్బంది వెనకాల పోలీస్ బార్గేట్లు పట్టుకొని ఆ నిలబడున్నారు. ఈ విషయాన్ని చూడండి ఒకసారి, మంచిగా ఉంటుంది, వినండి.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
చాలా ఇబ్బందులు చాలా వచ్చింది సార్.
ఎంత వచ్చింది వాన? ఏంది ఎంత ఉంది భూమి? ఎంత ఉంది? ఏం పేరు నీ పేరు?
ఇళ్ళల్లోకి బాగా భయం భయంగా ఉండిపోయినాం సార్.
సుశీల. ఎంత ఉంది భూమి?
ఇళ్ళల్లో కూడా చాలా ఇబ్బంది.
2 ఎకరాలు. పంట మొత్తం పోయిందా? మొత్తం. ఏంది మరి పరిస్థితి? పిల్లలు ఎంతమంది?
అక్కడ.
బిడ్డ ఏం చదువుకుంటుంది?
మీకేమైనా అర్థమవుతుంది ఒకసారి చూడండి. ఇది ఒక ముఖ్యమంత్రి చూడండి, ఫస్ట్ ఏమన్నా తెలుసా ముఖ్యమంత్రి revanth reddy గారు మీ పిల్లలు ఎంతమంది అని అడిగిండు. ఏమైనా జనాభా లెక్కలేస్తుండా ఒకటి. రెండోది ఏం చదువుకుంటున్నారు అని చెప్తా ఉన్నాడు. వాళ్ళకు నిజంగానే ఏం చదువుకుంటున్నాడు, పుస్తకాలకి ఇట్లా కొనిస్తాడేమో పోయి. వాన ఎప్పుడు వచ్చింది అని అడుగుతా ఉన్నాడు. అంటే ఫారెన్ నుంచి వచ్చినా ముఖ్యమంత్రి revanth reddy ఫారెన్ నుంచి వచ్చినావా? వరద ఎప్పుడు వచ్చిందా నీకు తెలియదా? ఇప్పుడు బీహార్లో ఏం జరుగుతుందంటే ఆడికి పోయి ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నావు, కానీ వరద ఎప్పుడు వచ్చిందో నీకు తెలియదు. ఇంకోటి ఏమంటాడు, వరదల్లో పంట నష్టపోయిందా? పోలే, మంచి పొట్టతోటి కలకలలాడుతూ ఉంది. ఏంది ఏం చెప్పాలి ఇట్లాంటి వాళ్ళకి? ఇప్పుడు ఏంటి మీ పరిస్థితి? ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఎప్పుడు ఏంటి ఈ పరిస్థితిని అడుగుతారు. ఇప్పుడు మీకు నాకు ఏదైనా నష్టం జరిగింది, ఇప్పుడు మీరు వచ్చి ఏమడుగుతారు? అయ్యో నష్టం జరిగిందా, మీరేం బాధపడకండి, నేను మీ తోడు మేము ఉన్నాం, మీ వెన్నంటి మేము ఉన్నాం, మీరు నన్ను గెలిపించారు, మీకు నేను ఏమైనా చేయగలుగుతా, ప్రభుత్వం మనది, మనం తలుచుకుంటే నన్ను పంట నష్టపరిహారం కింద కొన్ని వేల రూపాయల దాకా ఇచ్చే ప్రయత్నాలు చేద్దామని ఎవరైనా భరోసా ఇస్తారు. కానీ ముఖ్యమంత్రి revanth reddy విచిత్రమైన మనిషి, విచిత్రమైన మనిషి. జరిగింది ఎప్పుడు, వెళ్ళేది ఎప్పుడు, మళ్ళీ ఆడికి పోయి ఈ బిత్తిరి క్వశ్చన్ ఏంది నాకు అర్థం కావట్లేదు. అమ్మ నేనే అయి ఉంటే ఆడికి పోయి అమ్మ బాధపడక, నేనైనా మీరైనా ధైర్యం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ ధైర్యం పంచాల వాళ్ళతోటి, భరోసానివ్వాలి. అది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో. ఈయన ఏం చేసిండు, ఒకసారి ఎక్కడో ఒక కంపెనీలో, సియాచిన్ కంపెనీలో ఎక్కడో ఆ కంపెనీలో బ్లాస్టింగ్ జరిగితే ముఖ్యమంత్రి revanth reddy గారు నా ప్రాణ నష్టం పోయిన వారి కుటుంబాలకు నేను ప్రభుత్వంతో మాట్లాడి కోటి రూపాయల దాకా నష్టపరిహారం ఇస్తా అన్నాడు. అప్పుడు ఎస్ఎల్బీసీ కాడ నష్టపరిహారం ఇస్తా అన్నాడు, ఆ సియాచిన్ కంపెనీల పేరుడు కాడ నష్టపరిహారం ఇస్తా అన్నాడు. మరి వాళ్ళకి ఎంత ఇచ్చిండు, వీళ్ళకి ఎంత ఇస్తాడు? విచిత్రం. ఈయనే ప్రభుత్వం నడిపించే మనిషి అయి ఉండి ప్రభుత్వం అడుగుతాడు. ఇంకా నయం, నేను ఏమైనా ఉంటే భట్టి విక్రమార్క అడిగి చెప్తాను చెప్పలే ఈడ. అందుకనే ఏమంటారు, అనుభవం లేని మనిషిని గెలిపిస్తే గీ తీరుకుంటుంది వ్యవస్థ. అనుభవం ఉండాలి, అనుభవం ఉంటేనే ఏదైనా చేయగలుగుతారు. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఆగం చేసింది ఎవరయ్యా అంటే ముఖ్యమంత్రి revanth reddy గారే. ముఖ్యమంత్రి revanth reddy గారే బాజాప్తగా ఆగం చేసి పడేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని. ఘోరాతి ఘోరంగా ఆగం చేసి పడేసిండు. ఇంత ఘోరమా?